హలో అండి, మనందరికి ఇష్టమైన vinayakachavithi అయితే వస్తుంది కదా. ఆ వినాయకుడికి ఎంతో ఇష్టమైన vundralapayasam అయితే ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను. ఇది మా తెలంగాణ స్టైల్లో అండి. మేమైతే గోధుమ పిండితో చేస్తాము. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం ఒక గిన్నె తీసుకొని ఒక సగం గ్లాస్ వరకు నేనైతే గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇందులోకి టేస్ట్ కోసం నేను కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి. చూడండి, ఇలా ముద్దలా తడుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అయితే తాలికలా చేసుకుంటున్నాను. అంటే ఇలా రౌండ్గా చేసుకోవచ్చు, లేదంటే ఇలా పొడవుగా చేసుకోవచ్చు. అరచేతి పైన అయితే పిండిని చిన్న ముద్దను తీసుకొని ఇలా రుద్దుకొని ఇలా పొడి పొడిగా వస్తాయి కదండి, వీటిని విడివిడిగా వేసుకోవాలి. ఒక కొంచెం పొడి పిండి వేసుకొని అందులోకైతే వేసుకుంటున్నాను. దీన్ని ఉండ్రాలని పిలుస్తారు, తాలికలని పిలుస్తారు. మా సైడ్ అయితే మేమైతే ఉండ్రాలని పిలుస్తామండి. ఇలా సన్నగా చేసుకొని చేసుకోవచ్చు, లేదంటే రౌండ్గా కూడా చేసుకోవచ్చు. ఇలా అయితే అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకైతే ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ వాటర్ అంతా బాగా వేడెక్కాలి. చూడండి, వాటర్ అయితే మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఇవైతే వేసుకుంటున్నాను ఉండ్రాలైతే. ఇలా వేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఉండ్రాలు అయితే ఉడుకుతాయి. ఇప్పుడు నేను పొడి పిండి కొంచెం వేసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం పల్చగా అయితే పిండిని తడుపుకున్నానండి, ఇందులో థిక్నెస్ రావడానికి. చూడండి, బాగా ఉడుకుతున్నాయి ఉండ్రాలైతే. ఇప్పుడు చూడండి, ఇది పొడి పిండి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా ఇందులోకి వేసుకుంటున్నాను. పాశం కొంచెం చిక్కగా రావడానికి ఇలా వేసుకోవాలి. వీటిని బాగా ఉడికించుకుంటున్నాను. ఉండ్రాలన్నీ ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి బెల్లం అయితే వేసుకుంటున్నాను. ఒక కప్పు వరకు బెల్లం అయితే వేసుకుంటున్నానండి. బెల్లం లేకపోతే షుగర్ కూడా వేసుకోవచ్చు. ఇలా బెల్లం కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. పాశం వేడిగా ఉంది కాబట్టి బెల్లం కూడా తొందరగా కరుగుతుంది. చూడండి, స్పూన్ తోటి తిప్పుకుంటూ మధ్య మధ్యలో తిప్పుకుంటూ కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది.
ఇలా అయితే ఉడికిపోయాయండి. మంచి బెల్లం కూడా మంచిగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఇలాచీ పౌడర్ వేస్తే మంచి వాసన ఉంటుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది కదా. బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఎండు కొబ్బరి ఉంటే చిన్న చిన్న పీసులుగా చేసుకొని వేసుకోండి. నా దగ్గర ఎండు కొబ్బరి లేదు కాబట్టి ఎండు కొబ్బరి పౌడర్ ఉంది, అదైతే ఒక 2 స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. అలాగే పుట్నాలు ఉంటాయి కదా, అదొక 1 స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా ఉడికించుకోవాలండి. పాశంలోకి పుట్నాలు, కొబ్బరి అంతా బాగా కలిసేటట్టు మంచిగా ఉడికించుకోవాలి. ఈలోపు నేను వేరే స్టవ్ మీద పాలైతే వేడి చేసుకున్నానండి. పాలైతే వేడిగా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇందులోకి అయితే యాడ్ చేస్తున్నాను. చూసుకొని వేసుకోండి, మీకు ఎంతవరకు పాలు సరిపోతాయో చూసుకొని వేసుకోండి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇలా పాలు వేయడం వల్ల పాశం అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఉడికిందండి బాగా. మీ ఇంట్లో డ్రై ఫ్రూట్స్ ఉంటే ఇలా నేతిలో వేయించుకోండి. నేనైతే నేతిలో ఇలా కిస్మిస్ అయితే వేయించుకున్నాను. వీటిని ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి. నెయ్యి ఎంత వేస్తే అంత టేస్ట్ అయితే ఉంటుందండి. పాశం అయితే చాలా కమ్మగా ఉంటుంది. నెయ్యి అయితే మీ ఇష్టం అండి, మీకు నచ్చినంత వేసుకోండి. ఇలా చేసుకొని తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. తెలంగాణ స్టైల్ పాశం అయితే రెడీ అయిపోయిందండి. మీకైతే నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.